రాత్రి మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు, Chandrababu నాయుడు గారు పైన బీజేపీ అని. ఈ కూతలేందో ఒక 2 ఏళ్ల క్రితం కన్నా కూర్చుని ఉంటే ఈ బతుకు మనకు వచ్చినది కాదు. Chandrababu నాయుడు బ్రహ్మాండంగా చెప్పినాం, గుర్తుంటే కదా.
ఇవన్నీ మీరు ఎప్పుడైనా కలిసినప్పుడు చెప్పున్నారా?
పొద్దున చెప్పింది మధ్యాహ్నం గుర్తుండదు, మధ్యాహ్నం చెప్పింది రాత్రి గుర్తుండదు, రాత్రి చెప్పింది మరుసటి రోజు గుర్తుండదు.
కానీ
అందుకే కదా లండన్కి పోయి మాత్రలు వేసుకుంటుంది.
లండన్కు వెళ్ళిపోతాడని కూడా చెప్తున్నారు చాలా మంది, మళ్ళీ వెనక్కి వచ్చినాడు మళ్ళీ ఎట్లా అట్లా.
చిన్నాడు ఇంక బానిచ్చా రంగంగానే బానిచ్చే పోతే మళ్ళీ రాడు.
అంతేనా?
అదైతే పక్కా చెప్పగలుగుతా.
కానీ ఏమన్నా ఈ ఈ రిజల్ట్స్ చూసిన తర్వాత ఏమన్నా కొంచెమన్నా బాధ అనిపించలేదు మీకు కానీ జగన్ కానీ లేకుంటే మీ వైసీపీ నేతలందరికి కూడా?
అందుకే విజయమాల్య తగడ కలిసి వచ్చింది. ఎవరికి రాత్రి ప్రెస్ మీట్ ముందు ఏడిచే బాగుండదని సరిగ్గా ఉన్నాడు, మళ్ళీ బాత్రూంలో పోయి ఏడ్చి వచ్చాడని నాకు అందిన సమాచారం.
నీకేమనిపించలేదు అన్న బాధ?
నాకేమనిపించదు. నేనేదన్నా అవినీతి చేసో, నేనేదన్నా ఒక పదవి తీసుకొని అనుభవించో, లేకుండా ఉంటే నేను ఒక ఏదన్నా చేసి ఉంటే ఒక ఇసుకో, లేదంటే గంజాయో, డ్రగ్స్, ఎర్రచందనము, మైనింగు, ఏదన్నా గ్రావెలు, లేదంటే ఇంకేదన్నా స్కాములు, లేదంటే ఇంకేదో ఒకటి ఇంకొకటి చేసి ఉంటే నేను బాధపడాలి. వాడి అమ్మ నేను ప్రజల ధనాన్ని ఇంత తిని కూడా నేను ఓడిపోయినానా అని. నేను ఏమి చేయకపోగా నాకెందుకు బాధ?
కానీ నీకు పదవులు ఇలా టికెట్ ఇలా ఎందుకు అట్లా?
నాకు పదవి ఎందుకు ఇలా? నాకు అంతర్జాతీయంగా ఒకటి ఇవ్వాల్సిన పనే ఉండదు. నువ్వు మంచి చేయాలనుకుంటే ఏడు కూర్చొనైనా మంచి చేయొచ్చు, చెడ్డ చేయాలనుకుంటే సీమరాజు అనేవాడు ఆడికి పోతాడు, ఈడు ఏం చేస్తాడు, ఏంది, ఈడు ఎక్కడ ఏ టైంలో ఏడుంటాడు, ఏడ ముందు కొడతాడనో, ఏడ తిండి తింటాడనో, లేదంటే యాడి ఈడి గెస్ట్ హౌస్ ఏడా, ఈడు ఇల్లు ఏడా ఏందనేది నువ్వు నా మీద ఇది నిఘా అనేది పెడతావు. నీకు మంచి చేయాలా సీమరాజు మంచి చేయాలంటే నువ్వు యాడించైనా ఒక వీడియో పెడితే సరిపోతుంది. నేను అదే విధంగానే డిసెంబర్ దాకా చూసినా మంచి జరుగుతుందా, మంచి జరుగుతుందా, మంచి జరిగి ఉంటే ఓటేయండి, మంచి జరిగి ఉంటే ఓటేయండి అంటే ఈడ మనకు డ్యామేజ్ జరిగేట్టుగా సునీత ఈ షర్మిల ఇద్దరు దిగి రంగంలోకి ఇచ్చేస్తారు. ఖచ్చితంగా అన్నను మనం
కానీ ఇలా సీమరాజా వాస్తవాలు మాట్లాడిన దానికి ఇలా వైసీపీ ప్రభుత్వం కూలిపోయిందా ఆంధ్రప్రదేశ్లో?
నా ఒకటిదే యాడవుతుంది. నేను వారిని పాసిబుల్ నాకు నేను 30 ఏళ్ల పాటు అధికారంలో పెట్టుకోవాలని నేను పనిచేసి ఉంటే సీమరాజా వల్ల వైసీపీ కూటమి, ఇదే వైసీపీ పోయింది కూటమి గెలిచిందంటే నాతో ఒకటితో ఏమవుతుంది?
అంటే వాస్తవాలు మీరు అన్ని రోజు పొద్దున్న లేచిన కాడి నుంచి వాస్తవాలు చెప్తా ఉంటే ప్రజలు ఆడ అందరు నమ్ముతాండ్లే ఇప్పుడు మీరు చెప్పినవన్నీ.
సరే నమ్మినారా అంటే ఇంకా మరి దానికి నేనేం చేయలేను. నేను వాస్తవాలు చెప్పిన అంతే.
మీరేమో 175 175 అంటూనే ఉంటారు, ఒక పక్క బొక్క పెడతా అంటే రెండు, ఆ పాండిచ్చేరి ఇంకోటి మరోటి అవన్నీ
178 కాట్పాడి, తిరువల్లూరు, అస్సాం. మేము ఈ 3 పోతాయి, ఈ 3 పోయినా కూడా ఆ 3 తెచ్చేయడాకేసి 175 చేద్దాంలే అనుకున్నాం. ఏం ఎందుకు గెలవకూడదు రజనీ అన్నాడు టీవీ 39 339లో. ఏం రజనీ ఎందుకు గెలవకూడదు, why not, why, ఏం
అదే why not 175 అలా బొక్క పెట్టిందా?
సింహం సింగిల్గా వచ్చాది అన్నాడు. ఈ పక్కన ఉండేటి ఇక్కడ పోయి పులివెందుల నుంచి ఒకటే కానీ వచ్చి ఉంటే ఇంకా బాగుండు అనుకున్నాను నేను. ఈ రిజల్ట్ చూసినా ఎప్పుడైతే రాజమండ్రి ఫస్ట్, బుచ్చయ్య చౌదరి పెద్ద ఆయన, మహానుభావుడు రామారావు గారి దగ్గర నుంచి ఇప్పుడు Chandrababu నాయుడు గారితో కూడా పనిచేస్తానే ఉన్నాడు.
సెంటిమెంట్.
సెంటిమెంటు ఆడి ఎప్పుడైతే ఆయన ఫస్ట్ రౌండ్లోనే ముందంజలో ఉన్నాడని అయిపోయింది. మళ్ళీ అమ్మని రాంబాబు కాడికి వచ్చిన ఈడు మా వాడు సంజనా సుకన్యాల బాబు కాడికి వస్తే ఈడు పోస్టులు వాడి లోపల నుంచి 4 వచ్చినాయి. ఇంకా మా వాడికి సింగిల్ డిజిట్ అనుకొని టీవీ కట్టేసి నా పని ఏదో నేను చూసుకుంటా ఉన్నా.
మరి 4వ
జరిగింది.
మరి 4వ తారీఖు అందు మందు పెట్టుకోవాలా, బిల్లలు వేసుకోండి అన్ని పెద్దగా ఎత్తున మీరన్నీ చెప్పినారు కదా, మీ వాళ్ళకు సూచనలు చేసినారు కదా, ఆ సూచనలు మీరు పాటిస్తూ అందరికీ చెప్పారు.
తారీఖు అందు మందు పెట్టుకోవాలా, బిల్లలు వేసుకోండి అన్ని పెద్దగా ఎత్తున మీరు అన్ని చెప్పినారు కదా, మీ వాళ్ళందరూ సూచనలు చేసినారు కదా, ఆ సూచనలు మీరు పాటిస్తూ అందరికీ చెప్పి అందరూ పాటించినారా మరి నిన్న?
నేనేం పార్టీలా అదే చెప్తున్నా, నేను ఏదన్నా లబ్ధి పొందుంటే పార్టీ అలా. వైఎస్ఆర్సీపీ Congress పార్టీలో నేను ఏదైనా సరే లబ్ధి పొంది గన ఉంటే నేను ఆ సూచనలు పాటియాల. నేను లబ్ధి పొందకపోగా నేను ఎందుకు పాటిస్తాను? నాకు అవసరం ఏమున్నది? నాకు అవసరమే లేదు.
సో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రాజా ఆఫ్ కరప్షన్ బుక్ చేసినారు టీడీపీ వాళ్ళు అప్పట్లో. సో ఈ 5 ఏళ్ళకి ఎన్ని వేల కోట్లు కరప్షన్ అయిందంటారు మీ అంచనా ప్రకారం? ఎందుకంటే మీరు దగ్గర నుంచి అన్ని చూసి ఉంటారు కదా, ఆయన లోపల లొసుగులన్నీ మీకు తెలిసి ఉంటాయి.
లెక్కలు చెప్పలేమయ్యా, లెక్కలు చెప్పలేము.
అందాజ అప్పుడే
అందాజుగా అంటే అంతే ఉంటుంది. ఈ రూమ్ అంత ఉంటుంది, ఇటు అటు రూమ్లో 5-6 కావాలా దాచి ఉండేటి.
ఏది దాచిపెట్టుకునికే ఆల్రెడీ దాచి ఉన్నారు.
మరి 5 ఏళ్ళు దాసుకే మీకు మనుషులేమా? 5 ఏళ్ళు దాచిపెట్టుకొని తండ్రి లేని బిడ్డ 10 రూపాయలు డబ్బులు సంపాదించుకుంటాడయా, దానికి ఎందుకు పెద్ద ఇదిగా మాట్లాడతారు మీరు? ఏమైందంట, ఏమైంది, ఏం నా ఇంటికి కూడా పెరగలేరు అన్నారు. సరే ఇప్పుడు పెరిగినారు, పెరిగినాక నాటించుకుంటాము, లేదంటే విగ్గు పెట్టుకుంటాము. మీ బాధ ఏంది ఇప్పుడు?
అంటే ఇంత సపోర్ట్ ఏంది జగన్కి? మీ సపోర్టు ఆయన అంత జనాలు ఓడించినా, లేకుంటే అంత అరాచకాలు చేసినా, విధ్వంసం చేసినా ఇంకా మీ సపోర్ట్ ఏంది జగన్కి అంట?
తండ్రి లేని బిడ్డని అంతే.
అంటే సానుభూత.